జై శ్రీరామ్. అసలు ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎక్కడున్నాయండి? ఉమ్మడి కుటుంబాల ఊసే లేదు. అసలు అమ్మాయిల తల్లులు పెళ్లి చేద్దామంటే అత్తగారు మామగారు కలిసి ఉంటే మా అమ్మాయిని ఏమండోయ్, మా అమ్మాయి అసలు కష్టపడలేదు, మా అమ్మాయికి అసలు మేము కాఫీ కలపడం కూడా నేర్పించటం లేదు. అలా నేర్పించినందుకు నువ్వు సిగ్గుపడాలమ్మా, అంతేకాని అది ఒక పిహెచ్డి క్వాలిఫికేషన్ లాగా చెప్పకూడదు. ఆడపిల్లకి చదువుతో పాటు అన్నీ నేర్పించి తీరాల్సిందే. ఆడపిల్లలకే కాకుండా మగపిల్లలకు కూడా మనం నేర్పించాల్సిందే. అవసరమైతే వాళ్ళకి వాళ్ళు అన్నీ తయారు చేసుకునేటట్టు. ఇలా ఉమ్మడి కుటుంబాలు లేకపోయేసరికి బాంధవ్యాలు, బంధువులు కూడా మన పిల్లలకి తెలియట్లేదు. ఎప్పుడు చూసినా మా అబ్బాయికి ఎంసెట్ అండి, వాడికి ఏదో ఎగ్జామ్ అండి అంటూ మనం మన బంధువుల్ని మన పిల్లలకి పరిచయం చేయట్లేదు. పోనీ పరిచయం చేద్దామనుకున్నా కూడా మనం ఏం చేస్తున్నాం? మీ బాబాయిలు అంతేరా, వాళ్ళ జోలి మనకు అసలు అక్కర్లేదు, ఒక రూపాయి నీకు ఇచ్చాడా, ఒక చాక్లెట్ కొనిచ్చాడా? మీ మేనమామ ఉన్నాడు చూసావు, పెళ్లి కాకముందు బాగానే ఉండేవాడు రోయ్, పెళ్ళైన తర్వాతే వాడికి మొదలైంది మొదరష్టం. నాకు పెట్టడు సరే, మీకు కూడా ఏమీ కొనియడు, వాడు ఒక దద్దమ్మలా తయారయ్యాడు, మీ అమ్మమ్మని అసలే చూసుకోడు అంటూ లేనిపోనివి చెబుతూ ఇటు మేనమామలకి నుంచి దూరం చేస్తున్నాం, ఇటు బాబాయిలో పిన్నుల నుంచి మేనత్తల నుంచి కూడా దూరం చేస్తున్నాం. అంటే మనం మన చేతులారా మనం పిల్లల్లో బంధువులు అన్నటువంటి వాళ్ళని మనం దూరం చేస్తున్నాం. కానీ నిజానికి బాంధవ్యాలు అనేవి మనం తప్పకుండా మన పిల్లలకి నేర్పించాలండి. పిల్లలు నలుగురిలో కలిసినప్పుడు మావయ్య దగ్గరికి వెళ్ళి, ఏం మావయ్య బాగున్నావా, మందులు వేసుకుంటున్నావా, వేటికి ఏంటి కొంచెం చిక్కినట్టున్నావు, మా అమ్మ ఎప్పుడూ నీ గురించే చెప్తూనే ఉంటుందంటే ఆ మేనమామ ఎంత సంతోషపడిపోతాడండి. ఆనందంతో తబ్బి ఉబ్బిపైపోయి మేనల్లుడిని ఎంతో పొగుడుతూ ఉంటాడు. వీడురా అసలు అసలైనటువంటి సిసలైనటువంటి వాడు, ఇలా ఉండాలి, ఇంత చదువుకున్నా ఇంత గొప్పగా తయారైనా ఇలాంటి ధోరణి మా చెల్లెలో అక్కో నేర్పించింది కాబట్టి ఇలా తయారయ్యాడు వాడు, మనం కూడా మన పిల్లలకి ఇలా నేర్పించాలి అని చెప్తాడు. అలాగే అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ మామయ్యతో మాట్లాడకగానే ఇంత సంతోషించాడనుకున్నావు, సంతోషించి ఆయన కళ్ళంబట నీళ్లు చేశాయనుకో, నాకు నిజంగా భలే అనిపించింది అని తల్లికి చెప్పామనుకోండి, తల్లి కూడా ఏం చేస్తుంది, వెంటనే ఆనందంతో నా బిడ్డే నా కొడుకే అన్నీ నీకు మా వైపు వాళ్ళ పోలికే వచ్చాయి, ప్రేమ మీ నాన్న వైపు వాళ్ళు ఉన్నారు చూసావు, ప్రేమలు లేవు అభిమానాలు లేవు, ఏదో అలా ఉంటున్నారు అంతే అంటూ అక్కున చేర్చుకొని కన్నీటితోటి కొడుకుకి ఇంకా నాలుగు దోశలు ఎక్కువ పెడుతుంది. ఏ ఆడదానికైనా తన పుట్టింటిని గౌరవిస్తున్నాడు అనేసరికి పిల్లలైనా భర్త అయినా ఆ ఆనందం అనేది పెల్లుగొప్పుతుంది. పిల్లలకి చిన్నప్పటి నుంచి బాంధవ్యాలని మనము తెలియచేయాలి, బంధువులతో ఎలా మసులుకోవాలి, ఎలా మాట్లాడాలన్నది నేర్పించినప్పుడే వాళ్ళల్లో కూడా బంధం నిలుపుకునేటటువంటి తత్వం బలపడుతుంది. అందుకనే విడాకుల శాతం ఇప్పుడు పెరిగిపోవడానికి కూడా కారణం ఏ బంధువులని మనం పరిచయం చేయట్లేదు కాబట్టే భార్య అనేటటువంటి బంధాన్ని కూడా బరువుగా తలుస్తున్నారు నేటి యువత.